ಮಾಡ್ತಾನೆ ಅಣ್ಣ ಫೋನ್ ಮಾಡ್ಯಾನಲ್ಲ.
కాలనీ లేకపోతేనే మంచిగా ఉంటుందని నేను
ಮಾಡ್ತದೆ. ಏ ರಿಪೋರ್ಟರ್ ಬ್ರೋ.
నువ్వే సతాయిస్తున్నావు నాకు.
టైం అంతా
రూపాయి 2 రూపాయలు ఇయ్యాలి సతాయిస్తున్నావు.
కొబ్బరికాయలు కూడా 5 అని చెప్పి 5 అని చెప్పి రాత్రి 1 గంట అయింది మాకు. ఇంకా ఒక గ్రామం మిగిలిపోయింది, 4 గ్రామాలు.
Okay okay.
అదే అదే.
ఇదొక్కటే రాలేకుండా నాలుగైదు గ్రామాలు బూర్గుపల్లి ఫోన్ చేసినాం కానీ ఇక ఏం చేద్దాం?
అదే అదే. ఉమ్,
ముట్టి
ఉమ్, ఉమ్, ఉమ్. అదే చెప్పాలన్నా.
కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు. వద్దు.
ఉమ్,
గడప దగ్గర పెట్టు, గడప దగ్గర పెట్టు.
ఉమ్.
రసం గడప.
అదే నాకు అట్లా అనమాట.
అన్న దా. అయ్యో కొబ్బరికాయ. అదే మీరు సర్పంచ్ సాబ్ సత్యన్న మీరు వచ్చిన వాళ్ళు కొట్టాలి.
సేటు పలకం లేదు అది.
మాట్లాడతాను.
ఉన్నారు ఉన్నారు కాదు.
బస్సులకు జెండు ఊపేసినాక లేట్ అయింది.
ఇప్పుడు మళ్ళీ పోవాలా మీరు సాయంత్రం?
దా రాజానా తిననా రాజానా దా.
2 గంటల 4 అవుతుంది నాకు తెలిసి.
వడలు ఒకటి కొట్టేది. దా రావే సర్పంచ్, సర్పంచ్ దా.
నువ్వే సతాయిస్తున్నావు అంటే.
కొడితే మీరు మీకోసమే తెప్పిస్తాం, మీరు కొట్టు.
ఇక మేము మా అందరు మీరు కొడిచాలి మాకు. మీరు అందరు కొడితే
ఇంకా
మెల్లె కొట్టు, మెల్లె కొట్టు. పడుతుందా?
దా మామ సరే సరే దా కొట్టు కొట్టు దా దా సరే
ఏడి?
రాజానా కొట్టు ఏం కాదు, అందులో కొట్టు. వేసినట్టు గట్టిగా కర్రాదని కొట్టు.
చాలా ఎన్ని కొడతారు. మదనా. ఓకేనా నీకు? ఓకే. ఓకే.
దా ఇట్లా.
నమస్తే మేడం.
అది తీసుకో పటేల్.
ఇదిగో, సైడ్ ఇవ్వండి.
తీసుకో.
ఇదిగో, నువ్వు తీసుకో, నువ్వు మండలు.
అయిపోయింది, చాలు, రెండు చాలు, రెండు చాలు, నువ్వే చాలు.
నాకు ఒకటే చాలు.
మంచిగా వాడు, మంచిగా వాడు. నువ్వు పక్క జరిగే రోబో.
నా దేవేందర్ కొట్టు.
అక్కడికి వెళ్ళి తీస్తే కలుస్తుంది.
కొందరితో కొట్టి ఆడ
తీసుకో.
తెలవాలి కింద ఏమి?
ఎంపీ సార్. సరే, రోడ్ మీద తాండారు కదా. చాలు సార్.
బాబు రండి, ఇంకా వాళ్ళు ఉన్నారు.
రోడ్ మీద తాండా పెట్టు.
మన శివాయపల్లి వాళ్ళతో కొట్టి.
సరే, చెప్తా.
ఊరోళ్ళు ఉన్నారు, కొట్టియండి.
ఉండట్టు
నేను కొట్టినావా?
సర్పంచ్ సార్ కొట్టినాడు. మీ పెద్ద మనుషులతో కొట్టించారా?
జైపాల్ దా.
కొట్టు.
ఇగో.
తను ఎంపీటీసీ ఉన్నాడు చూడు, మన కులపల్లి. శంకరన్న, శంకరన్న, మాజీ ఎంపీటీ సార్.
ఉలపల్లి శంకరన్న.
సాయిలో, ఆ శంకరన్న వీళ్ళు కొలపల్లి శంకరన్న. దా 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 దా, కొబ్బరికాయ కొడుతుందా ఎంపీటీ సార్?
నువ్వు కొట్టినావా? కొట్టు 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 కొట్టు.
దా రా రా రా.
మీ ఊరోళ్ళు ఇంకా యూత్ లీడర్లు ఉన్నారా?
దా ఎంపీటీ సార్.
సెక్రటరీ మస్తావా? దా దా, కొట్టుపో, పైన నువ్వే కదా.
లేకుంటేనా?
ఈ పంచాయతీ ఒకటే కదా. కొబ్బరికాయ బుట్టు పెట్టుకుంటే జరుగుతుంది.
ఏం ఫోన్లోకి ఫోన్ చేయమంటారా?
తీసుకోరా, తీసుకో, పండగ చేసుకో. ఒకటి చాలు, విలేజ్కి ఒకటి చాలు నాకు.
అదే చూడు.
ఓకే అన్న.
అయిపోయి ఉన్నాయి కొబ్బరికాయలు ఉన్నాయి. పటేల్ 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 ఏ సార్?
అబ్బాబాబా, ఏంది సార్ ఏ గారు?
రండి సార్, మీరు కొట్టు రండి.
సార్, ఎస్ఐ గారు
ఎస్ఐ గారు, ఏ గారు రండి.
మీరు రండి, ఏ గారు రండి.
సార్.
ఏ గారు
ఈడ ఇదే అయినా కూడా మీరే ఉండాలి అసలు ఈడ.
ఓలే ఈయన.
ఇది నాయన మొత్తుకోను.
కూసో మరి. టెన్షన్ పడుతుంది సార్.
సార్ తొట్టెలో వాళ్ళు.
కొడుకు కొడితేనే సార్ టెన్షన్ టెన్షన్ పడుతుంది.
వాటర్.
ఊరలు కొట్టాలని ఏం లేదు.
ఇది పెద్దగా చేస్తుంటుంది షెడ్డు. అయితే ఇది కూడా వేస్తుంటుంది పాక లెక్క, కొట్టం లెక్క. ఇక అప్పుడు ఏం చేయలేకుంటే ఇక రెండు పనులు అయితే మా కొడుకులకు పుట్ట సంచులు కట్టించిన అందులోనే ఇంట్లోనే. సార్ వచ్చిండు, ఈ కొట్టంలోకి వచ్చిండు సార్.
దీంట్లోనే అంటే ఇప్పుడు ఆడ కట్టిస్తారు, ఈడ కట్టిస్తారు ఎక్కువ.
రాత్రికి ఇండ్లు ఉంటాయి సార్. మంచి మంచి పాలిచ్చి పాలిచ్చి రాత్రికి ఇండ్లు ఉంటాయి, ఫ్యాన్లు అవన్నీ ఉంటాయి అన్నమాట. జరిగిట్టెలు బండ్లు 4 ఫ్యాన్లు ఉండే, ఇంట్లో ఒకటి ఇంట్లో ఒకటి కస్మకో ఫ్యాన్, 5 ఫ్యాన్లు ఉండే. అయితే ఇంట్లో చుట్టూ కుక్కలు రాకుండా సెక్యూరిటీ ఇక్కడ డోర్ అవన్నీ ఉండే అన్నమాట. ఇక రాత్రికి ఇండ్లు ఉంటుండే, పగలు అటు బయట. ఇప్పుడు నేను కట్టేసిన కాడ కొన్ని ఏమో ఇంటి ఏమో చేనికి పోతాయి, అవి చేను కాడ ఉంటాయి, బోర్ కాడ.
ఆడ
ఆ చేనికి పోని చేనికి నడవని పెద్ద 1,00,000 రూపాయల బర్రెలు, ఒక ఆవు, 2 ఆవులు ఉన్నాయి,
బర్లా ఆవులా? ఇక్కడ ఎన్ని డ్యామేజ్ అయినాయి మనకి? ఒక దూడ చనిపోయింది, ఒక
2 దూడలు పోయినట్టే సార్.
రెండు చనిపోయినట్టు దూడలు.
ఇక అది కూడా పోతుంది. లేవు సార్.
ఇన్సూరెన్స్ లేదు.
జెర్సీ 50,000 జెర్సీ తీసుకొచ్చింటే 1,00,000 రూపాయల బర్రె పెద్దవి.
తీసుకో తీసుకో.
లక్ష లక్షన్నర మైనస్ ఇక 2 లక్షలు అనుకో ఇవన్నీ కలిపి.
ఇది బాగా డ్యామేజ్ అయింది కదా సార్. ఇది షెడ్ 1 లాక్ పెడితే కాదు ఇప్పుడు ఈ షెడ్.
షెడ్ ఇది.
అప్పుడు 2012లోనే బురుపల్లో 20,000 గుత్తగా ఉన్నాయి ఇదంతా కట్టే 2012లోనే. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉరువనీయలేం దీన్ని. ప్రతి సంవత్సరం ఒక 4-5 వేలు పెట్టి ఆ టాపర్ కప్పుతుంటాం పైన. అప్పుడు ఫస్ట్ టైం ఒకసారి ఆసిపోసినాం, వరిగడ్డితో మంచిగా నీట్గా చేసి పెట్టినాం. ఇక వరిగడ్డి తడవనీయలేం, వాసాలు తడవని. ప్రతిసారి మిర్గం రాగానే జూన్ రాగానే ఒక టాపర్ వేద్దాం. 4-4.5 వేలు పెడితే 2 టాపర్లు తెచ్చి కప్పేసి మంచిగా తాళ్ళు కడుతుంటాం. ఫుల్ సెక్యూరిటీ ఉంటుండే, ఎంత వాన పడని ఏం కానీ అన్ని రకాలుగా సేఫ్ ఉందనే తీయలేం సార్. ఎప్పుడూ రేకులు వేస్తుంటే గుడిసె ఉండడంతో ఎండాకాలం సేఫ్ ఉండే, వానాకాలం సేఫ్ ఉండే, అన్నిటికీ చలికి ఎచ్చగుండే, ఎండకు చల్లగా ఉండే.
ఎండాకాలం కూడా చల్లగా ఉంటుండే.
అది అట్లే ఇప్పుడు ఈ టైంలో ఇంట్లోనే ఉంటుండే బర్రెలు, పెద్ద బర్రెలు. అంతా అనుకోకుండా మేము శంకరంపేట చేరినాం అంతే మీ దగ్గరికి వెళ్ళి.
అదంటే సార్ కూడా అరే సంగయ్య నా దగ్గర ఉండే ఇంతకుముందు అని
అదే నేను అక్కడ వచ్చి నేను చెప్పిన, ఇంతకుముందు చచ్చిపోయిండు.
ఆయన ఊరు ఎంటర్ అవుతుండ అంతే.
పొద్దున సార్కి ఇట్లా అయింది సార్ అని చెప్పేసి పొద్దున.
నేను ఏమైనా కావాల్సుకునేది చేయలేదు కదా పడరాక అని.
ఏ లేదు సార్, మా వాళ్ళు ఈయనే ఉన్నారు. ఇంకా కొన్ని పాలు పిండుతూనే ఉన్నాడు మా తమ్ముడు. 2 విండిండు, కట్టేసిండు. ఇంకో బర్రె బయట మా మామ ఉంటాడు ఒక ఆయన, ఆయన మేత పెడుతుండు. మా వాళ్ళ రూమ్లో దాన నానేస్తురు. ఆ దాన నానేసి బయటకు వచ్చే లోపల మూలకు మొత్తం మీకులేసిందంట మళ్ళీ.
ఎండగా బాగా ఎండ ఉన్నది, హీట్.
ఇటు చివర మీటర్ ఉన్నది, కాకపోతే వైర్లు మొత్తం కంప్లీట్గా ఉన్నాయి. ఆ పాకకు కూడా తీసుకున్నాం అన్నట్టు వైర్లు, కరెంటు వైర్లు. సడన్గా.
పంచనామా, కరెంటు వాళ్ళు పంచనామా చెప్పేసి ఇంకా ఎంత కష్టపడమంటే కష్టపడతారు.